అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, నువ్వుల లడ్డు తయారు చేసుకోవడం చూపిస్తా. ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది కదా, మామూలుగా పండగలకని కాదు, ఎప్పుడైనా సరే నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, చాలా మంచిది. నువ్వులు ఎక్కువగా తింటుండాలి. అందులో ఇప్పుడు పండుగ ఉంది కాబట్టి అందరు చేసుకుంటుంటారు కదా. అయితే నేను ఇప్పుడు చూపించేది ఏంటంటే, మనకి మామూలుగా లడ్డు తయారు చేసుకోవడం 5 మినిట్స్ పని, పెద్ద పనే కాదు నువ్వుల లడ్డు చేయడం. కానీ కొన్ని టిప్స్తో చేసుకున్నాం అనుకోండి, ఆ టిప్స్ ఫాలో అయితే గనక లడ్డు చాలా బాగా వస్తుంది. లేదంటే గట్టిగా అయినా అవుతుంది, మరీ మెత్తగానన్నా అవుతుంది. అది ఎట్లా తయారు చేసుకోవాలి అనేది మొత్తం కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. Welcome to Shailus cooking. ఇక్కడ మామూలుగా నువ్వులను వేయించుకొని చేసుకుంటారు కదా, ఇట్లా నేను చూపించేది ఏంటంటే, ఇక్కడ నువ్వులు ఒక కప్పు, నేను ఇక్కడ కప్పు తీసుకొని చూపిస్తున్నా. వీటిని తీసుకొని మంచిగా కడగాలి. ఫస్ట్ నువ్వులు తీసుకొని కడుగుతున్నా అనమాట. మామూలుగా జస్ట్ నానడము అట్లేం లేదు, ఒక్కసారి ఇట్లా మామూలుగా కడిగేసి తీసి ఇంకా ఒక స్ట్రైనర్లో అట్లా వేసుకొని నీళ్ళు పోతాయి కదా, ఒక 2 నిమిషాలు అట్లా ఉంచినామంటే నీళ్ళు పోతాయి. అట్లా నీళ్ళు పోయిన తర్వాత ఏదన్నా కాటన్ బట్ట పైన అట్లా ఆరేసుకోవాలి. మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి పోతే ఆమె చెప్పిందనమాట, ఇట్లా నువ్వులను కడిగి ఆరబెట్టుకున్న తర్వాత వేయించుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి, చెయ్యి ఇట్లా చేసి చూపి అని. అందుకోసం అట్లా చేసి చూపిస్తున్నా. ఇక్కడ మనకి నువ్వులు ఏమన్నా ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఇంకొకటి మరీ మొత్తం ఇట్లా ఆరాలన్నట్టుగా కూడా లేదు, లైట్గా తడి ఉన్నా సరే నేనైతే ఒక అరగంట ఒక 40 నిమిషాలు అట్లా ఆరబెట్టినా అంతే, తడి అంతా పోయింది. లైట్గా ఇంకా తడి ఉందనుకోండి, అట్లా అప్పుడే తీసేసి ఇంకా నేను వేయిస్తున్నా. అయితే ఇవి వేయించుకునే ముందు ఫస్ట్ బెల్లం కట్ చేస్తున్నా. బెల్లం ఇక్కడ మనము నువ్వులు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇంకా మనం ఎన్నన్నా తీసుకోండి నువ్వులు, ఒక కప్ప 2 కప్పులు అనేది మీ ఇష్టము. నువ్వులు ఏది కప్పుతో అయితే తీసుకుంటామో సేమ్ కప్పుతో బెల్లం తీసుకోవాలి. అట్లా ఈక్వల్ రేషియో అనమాట. ఇక్కడ మరీ హై పెట్టొద్దు మంట, మరీ సిమ్ పెట్టొద్దు, మీడియంగా పెట్టుకొని వేయించుకోండి. ఇవి చిటపటపట అంటుంటాయి కదా, అప్పుడు సిమ్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులు వేగక ముందు చూస్తున్నారు కదా, ఇట్లా చేయితో అంటే నార్మల్గా ఉన్నాయి కదా, వేగిన తర్వాత అవి మనకి పిండి పిండిగా అవుతాయి అనమాట కొంచెము. అప్పుడు చేయితో చూసుకొని అప్పుడు తీయాలి. ఇక్కడ సౌండ్ కూడా వస్తుంది కదా నువ్వులది. ఇంకొకటి ఇట్లా చేయితో పట్టుకుంటే పిండి పిండి అయినాయి, ఇప్పుడు నువ్వులు వేగినాయి. నెక్స్ట్ బెల్లము, ఇప్పుడు మనం తీసుకున్న బెల్లం ఉంది కదా, ఆ కొలిచి పెట్టుకున్న బెల్లంని ఏదన్నా ఒక బాండీలో అట్లా వేసుకొని ఇప్పుడు ఇది కరిగించాలి. అయితే దీంట్లోకి ఒక 2 స్పూన్స్ అంతా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. అట్లనే ఒక 2 స్పూన్స్ ఇష్టం ఉంటే నీళ్ళు వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఒక 2 to 3 spoons అంత వాటర్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే మామూలుగానే కరిగిపోతుంది.
తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నా. మామూలుగా నువ్వుల లడ్డూకి ఇలాచీ పౌడర్ అనేది కంపల్సరీ కాదు, అది వేయకపోయినా ఫ్లేవర్ ఇది బాగానే ఉంటుంది. చూసుకొని మీకు ఇష్టం ఉంటే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. తర్వాత ఇప్పుడు అసలైంది ఏంటంటే ఇక్కడ మనకి లడ్డు ఎట్లా కావాలనేది మనం ముందు డిసైడ్ చేసుకోవాలి. ఎట్లా అంటే కొంతమందికి లడ్డు మామూలుగా పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్ వాళ్ళు, లేదంటే చిన్న పిల్లలు ఉంటారు అనుకో, వాళ్ళు తినేటట్టు రావాలి, నోట్లో పెట్టుకోగానే ఇట్లా మెత్తగా ఉండాలి లడ్డు, మాకు ఎక్కువ గట్టిగా అవసరం లేదనుకున్న వాళ్ళు బెల్లం కరగగానే నువ్వులు వేసేయండి. లేదు కొంతమందికి ఎట్లుంటుందంటే కొంచెం నములుతూ కొంచెం గట్టిగా ఉండాలి కొద్దిగా, అంటే తింటూ ఉంటే తింటుంటే నములుతూ ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. కొంతమందికి అట్లా ఇష్టం కదా, అట్లాంటి వాళ్ళు ఒక హాఫ్ మినిట్ కానీ 1 మినిట్ కానీ ఉడకనియండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బెల్లం కరిగిన తర్వాత ఒక 1 మినిటే ఉడికించుకున్నా, నేను ఎక్కువగా ఉడికించలేదు. ఆ బురుగు వస్తుంది కదా పైన అట్లా. ఆ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ప్లేట్లో వేసుకుంటే టక్ టక్ సౌండ్ అయిందా. ఇంతకంటే ఎక్కువ అయిందనుకోండి ఇంకా గట్టిగా అయిపోయి మనం ఇంకా అవి తినలేము, లడ్డుతో పాటు ఒక రాయి కూడా ఇవ్వాల్సి వస్తుంది అందరికీ. అందుకే జస్ట్ బెల్లం కరిగిన తర్వాత హాఫ్ మినిట్ నుంచి 1 మినిట్ లోపలనే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా తర్వాత చెయ్యికి ఇట్లా నెయ్యి అంటించుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము లడ్డులాగా కట్టుకోవాలి. ఎక్కువ చల్లారిపోయినాయి అనుకోండి లడ్డూలు కట్టడం రాదు. అయితే వేడిగా ఉన్నప్పుడు కట్టాలంటే కొంచెం కష్టము, కొంచెం వేడిగా ఉన్నప్పుడు ట్రై చేయండి. మరీ ఎక్కువ వేడి ఉన్నప్పుడు రాదు, అట్లా అని చెప్పి చల్లారితే అస్సలు రాదు లడ్డు చేయడం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఎంత సైజు కావాలో అంత తీసుకొని ఇట్లా మీకు నెయ్యి తడి అట్లా ఎక్కువగా ఉన్నా వేడిగా తగులుతుంది అంటే చేయికి కొద్దిగా నీళ్ళు అంటించుకోండి. కానీ నీళ్ళు అంటిస్తే లడ్డూలు ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి నెయ్యి అంటించుకోమని చెప్పిన. లేదు మేము ఒక 1 వీక్లోనే కంప్లీట్ చేస్తాం, 10 డేస్లోనే లడ్డూలు కంప్లీట్ చేస్తాం అనుకున్న వాళ్ళు చేయికి నీళ్ళ తడి కూడా అంటించుకోవచ్చు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి వేడి చేస్తాం కదా, చేతులు అయితే రెడ్గా అయిపోతున్నాయి నాకు. ఇది చల్లారొద్దు, వేడిగా ఉన్నప్పుడే చేయాలని చెప్పిన కదా నేను. అందుకే ఈ నువ్వుల లడ్డు ఎక్కువ క్వాంటిటీ చెయ్యను ఎప్పుడైనా సరే. చెయ్యాలి ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఒక 2-3 రౌండ్లు చేస్తాను. ఒకటేసారి ఎక్కువ చేసుకున్నాం అనుకోండి అది వేడి మీద ఎక్కువ కట్టలేము, ఈ లోపు చల్లగా అయిపోతుంది. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్క కప్పు కానీ 2 కప్పులు మాత్రమే చేస్తా. అట్లా చూసుకొని మీరు లేదు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు లడ్డూలు కట్టడానికి అన్నట్టు ఉంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఫోటో తీయడానికని కొంచెం లేట్ చేస్తే కూడా గట్టిగా అయిపోతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నా. చూస్తున్నారు కదా, ఎక్కువ మంది లేరు, ఒక్కదాన్నే లడ్డూలు కట్టాలి కాబట్టి 2 చేతులతో చేస్తున్నా. ఇవి నిజంగా చెప్పాలంటే పండగకని కాదు, నేను చాలా రెగ్యులర్గా చేసుకుంటా. నాకు అంటే గైనకాలజీ డాక్టర్ చెప్పిందనమాట, ఎవరైనా అంటే మెయిన్గా లేడీస్ ఎక్కువగా నువ్వులు తినాలంట. ఇట్లా నువ్వులు లడ్డు కానీ నువ్వులు ఏదో ఒక రూపంగా తినాలి కాబట్టి ఇట్లా తింటాం మేము. లడ్డు అయితే బెస్ట్ కదా. ఇంకా నువ్వుల పొడి కూడా అన్ని కర్రీస్లో వేస్తాను నేను. ఇట్లా ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి మీ అందరికీ యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నా. మీకు ఏమన్నా యూస్ఫుల్ అయితే కనుక మా వీడియోని లైక్ చేయండి. Thank you.